హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్లో చెప్పండి. అలాగే వ్లాగ్స్ అవి లేట్ అవుతున్నాయి. లాస్ట్ వీడియో కూడా కొంచెం లేట్గానే పోస్ట్ చేశాను. అయితే చాలా వరకు కామెంట్ చేశారనమాట, అక్క మీ వీడియోస్ చాలా మిస్ అవుతున్నాము, పోస్ట్ చేయండి కనీసం డే బై డే అయినా అని. నాకు ఉందండి, మీరు ఎంతలాగా మిస్ అవుతున్నారో నేను సేమ్ అదే విధంగా మిస్ అవుతూ ఉన్నాను. వీడియోస్ పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను కానీ అసలు అవ్వట్లేదు. అసలు రీసెంట్ డేస్లో డే బై డే ఏదో ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వడము ఇలాగే జరుగుతుంది. ఇదిగోండి మార్నింగ్ అయితే ఇటు టీ పెట్టేసి అటువైపున బ్రేక్ఫాస్ట్ కూడా చేశాను. అంటే మా పెద్ద అబ్బాయికి టెన్త్ క్లాస్ క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి అనమాట. సో ఇంకా ఒక్కడు వెళ్ళిపోయి వచ్చేస్తాడనమాట హాఫ్ డేకి. ఇంకా అందరికీ కూడా ఇడ్లీ పిండితో దోశ వేసాను ఇవాళ. అలాగే నైట్ కొంచెం రైస్ మిగిలింటే దాన్ని పెరుగన్నం కింద నైటే కలిపి పెట్టాను. అందులో ఇప్పుడు కొంచెం ఆనియన్ కట్ చేసి ఇలా పచ్చిమిర్చి ముక్కలు ఒక రెండు మూడు వేసి <laughs> ఊరికే అలా పెట్టాను అనమాట. మా వారు తింటారు, చాలా ఇష్టము, మేము తింటాము. అంటే పిల్లలకు కాకుండా మేమిద్దరం తింటామన్నమాట. అలా ఇంకా పెద్ద అబ్బాయిని పంపించేయడానికని కిందికి వచ్చినప్పుడు ఇలా ఈ చెట్లు అవి చూపిస్తున్నా. ఎందుకు చూపిస్తున్నానంటే చాలా వరకు అడుగుతున్నారు. అలాగే ఇదిగోండి ఈరోజు నేను గేట్ దగ్గర వేసుకున్న ముగ్గు అనమాట. చిన్నగా ఇలా వేసాను. అప్పుడప్పుడు చుక్కలవి కాకుండా ఇలా కూడా డిజైన్స్ అవి వేస్తూ ఉంటాను. ఎండలు ఎలా ఉంటున్నాయో తెలుసు కదా, అసలు బోల్డ్ అంత వస్తున్నాయి ఇప్పుడు. అయితే ఈ కింద ఉన్న చెట్లను చూపించమన్నారు. అంటే ఇంతకుముందు ఎప్పుడో చూపించాను కదా, ప్రజెంట్ ఎలా ఉన్నాయి ఎండలకు అలా అని అడుగుతూ ఉన్నారు. ఇదేమో ఉసిరి చెట్టు అండి, బాగుంది, ఇప్పుడు బాగా వస్తుంది. ఇంకా అటువైపునేమో తమలపాకు మీకు తెలుసు కదా, తీగలాగా కింద అంతా తేమ ఉండడంతో చక్కగా పాకేస్తుంది తప్పించి నేను పైకి ఎంత కట్టినా అది రావట్లేదు. సరే ఎలా అయితే ఏంటి, మనకు కావాలి తమలపాకులు అని చెప్పేసి నేను అలాగ వదిలేసాను అనమాట. కట్టి అసలు పైకి పాకించి అసలు వదిలేసాను అనమాట. ఇంకా కిందికి వచ్చిన ప్రతిసారి నాకు అవసరం ఉంటే ఫ్రెష్గా కరివేపాకు అలా కోసుకొని వెళ్తూ ఉంటాను. బిల్వపత్రి కూడా చాలా బాగా వచ్చింది ఇగురు. అసలు ఇంతకు ముందంతా కొంచెం పండుటాకులు అయ్యి ఆరిపోయినట్టుగా అయిపోయిండే, మొన్న మధ్య చినుకులు పడడంతో చాలా బాగా వచ్చిందనమాట ఫ్రెష్గా. అసలు మందార చెట్టు కూడా బాగానే ఉంది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం వచ్చేసరికి మొత్తం కొట్టేస్తాము, మళ్ళీ కొత్తగా ఎగురు పెట్టేసి వస్తుందన్నమాట. అయితే చెప్పాను కదా ఇలా ఫంక్షన్స్ అవి అటెండ్ అవుతూ ఉన్నామని చెప్పేసి ముందు రోజు మేము ఒక పెళ్ళికి అటెండ్ అయ్యాము.
మెదక్ దగ్గర అనమాట ఈ పెళ్ళి వచ్చేసి. ఆ పెళ్ళికి వెళ్ళి వచ్చేసరికి మేము నైట్ అయిపోయిందనమాట. చాలా చీకటి అయింది కదా. మేము వచ్చేసరికి వాతావరణం అంతా ఎలా ఉండిందంటే బోలెడంత వర్షం వచ్చి గాలికి చెట్లన్నీ పడిపోయినట్టుగా అనిపించింది. ఇదిగోండి, ఇది మీకు తెలిసే ఉండొచ్చు, ఆల్మోస్ట్ నేను డైలీ చూపిస్తూనే ఉంటాను. ఇది పెద్ద జిందాతిలస్మత్ చెట్టు అనమాట. మన దగ్గర రెండు చెట్లు ఉన్నాయి. అయితే ఇదిగోండి, ఆ పెద్ద గాలికి ఇదంతా విరిగి పడిపోయిందనమాట చెట్టు అంతా కూడా. అయితే మేము నైట్ చీకట్లో చూసినప్పుడు వైర్లు ఏమన్నా అడ్డుగా ఉంటాయేమో, అసలు దాన్ని ఏం కదిలించొద్దని చెప్పి అలా వదిలేసాము. ఇంకా ఒక వన్ ఆర్ టూ డేస్కి ఇలా ఆరిపోయినట్టుగా అయిందనమాట. ఇంకా జస్ట్ అలా చేత్తో లాగితే వచ్చేస్తుంది. చూడండి అసలు ఎంత పెద్ద మానులాగా తయారైందో. చాలా మంచిది కదా ఆయుర్వేదిక్ పరంగా. అసలు ఒక్క ఆకు అలా నలిపి వాసన చూస్తే ఎంత బాగుంటుందో. ఎప్పుడైనా ఇలా హెల్త్ బాగాలేకుండా పిల్లలకు కానీ నాకు కానీ ఏమైనా ఫీవరిష్గా బాడీ పెయిన్స్లా అనిపించినప్పుడు ఈ ఆకులు అలా కోసుకొని వచ్చి వేడి నీళ్ళల్లో మరగబెట్టేసి స్నానం చేస్తే ఎంత రిలీఫ్గా ఉంటుందో. అసలు చాలా మిస్ అయ్యాం అసలు. అది అలా విరిగి పడడం చాలా బాధేసింది. చాలా పెద్దగా పై వరకు మన మిద్దె దాటి వెళ్ళిపోయింది అసలు, అంత బాగుండే. ఇదేమో సీతాఫలము, చిన్న చిన్న కాయలు బోలెడన్ని పెట్టిందనమాట. చాలా చిన్న చెట్టు, అసలు బలమే లేదు, మంచి మట్టి కూడా కాదు మేము వేసింది, కానీ పర్వాలేదు బాగానే సర్వైవ్ అవుతున్నాయి. ఇదేమో చిన్న గేట్ దగ్గర, మనకు రెండు గేట్లు ఉన్నాయి కదా, ఇది చిన్న గేట్ దగ్గర జామ చెట్టు, బొప్పాయి చెట్టు, అలాగే ఈ గన్నేరు అయితే మేము వేయలేదు, అది అలాగ వచ్చేసింది అనమాట. ఇది షో ప్లాంట్ కానీ ఈ సమ్మర్లో అసలు ఉండదు, మళ్ళీ చినుకులు పడినప్పుడు మంచి పింక్ కలర్లో వస్తుందన్నమాట. ఈ పైప్ వచ్చేసి ప్యూరిఫైయర్ది. నేను పైన కిచెన్ నుండి కింద వరకు పైప్ని వదిలేసాను అనమాట. వేస్ట్ వాటర్ అనేవి ఇలా మొక్కల్లో పడేలాగా, వేస్ట్ అవ్వకుండా వాటర్ అనేవి అలా చేసాము. ఇంక ఇదేమంటే మన మామిడి చెట్టు ఎప్పుడు పూత పెడుతుందో ఎప్పుడు కాయలు వస్తుందా అని వెయిటింగ్ అలాగనమాట. బాగా పెద్దగా వచ్చేసింది, మామిడాకులు కూడా చాలా పెద్దవి. ఇది వచ్చేసి అమెరికన్ వేప అనమాట. ఇంకా అలా మన చెట్లు అయితే కింద బాగానే ఉన్నాయి. పైన అయితే మీరు చూస్తుంటే నేను చెట్ల కోసం వేశాను కదా మొత్తం గ్రీన్ కలర్ మ్యాట్, అది గాలికి అసలు ఉండట్లేదండి, మొత్తం మళ్ళీ తీసేయాల్సి వచ్చిందిలేండి. అస్సలు అంటే అసలు ఉండట్లేదు అనమాట. ఇక్కడ దోసకాయ పచ్చడి చేస్తున్నా.
దోసకాయ పచ్చడి మరీ గంధంలా కాకుండా కాస్త బరకగా ముక్కలు అలా తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా. అచ్చం రోట్లో చేసినట్టుగా నేను మిక్సీ జార్లోనే చేస్తాను. ఇక్కడ కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి టేస్ట్కి సరిపడా, అంటే స్పైసీగా తింటాం మేము, అందుకని మిరపకాయలు అన్నీ కూడా కట్ చేసి మంచిగా వేయించుకున్నాను. మరీ నల్లగా అవ్వకముందే వాటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టాను. అలాగే కట్ చేసిన దోసకాయ ముక్కలు, అలాగే చిన్న సైజులో రెండు టమాటాలు, కొంచెం చింతపండు, ఇది అలా ఒక్కసారి కలిపేసి ఇందులో కొంచెం పసుపు యాడ్ చేశాను. ముక్కలన్నీ చక్కగా వేగిన తర్వాత చల్లారబెట్టేసాను పక్కకి. అలాగే మిక్సీ జార్లో ఫస్ట్ వేయించిన పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అది వేసుకున్నాను. అలాగే కొంచెం వెల్లుల్లి, ఉప్పు, ఇవి మూడు కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసేసాను. అలాగే అన్ని ముక్కలు కాకుండా కొన్ని మాత్రమే ఇందులో యాడ్ చేసేసి గ్రైండ్ చేసేసా. మిగిలిన ముక్కల్ని అలాగే ఉంచేసాను అనమాట. అది కూడా దోసకాయ ముక్కలు మాత్రమే. చాలా బాగుంటుంది. దీనికి ఇంకా తాలింపు పెట్టేయడమే. చిన్న కడాయి పెట్టుకున్నాను, అందులో ఆయిల్ వేసి శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, లాస్ట్లో కొంచెం ఇంగువ అది వేసుకున్న. ఆయిల్ అనేది కొంచెం పచ్చళ్ళలో కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. చల్లారిన తర్వాత పచ్చళ్ళలో యాడ్ చేసి కలిపేశాను. చాలా సూపర్ టేస్టీగా ఉంది, అచ్చం రోట్లో రుబ్బినట్లుగానే ఉంది. ఇలా చేస్తూ ఉంటానన్నమాట దోసకాయ పచ్చడి.
ఈ షార్ట్ ఆల్రెడీ నేను పోస్ట్ చేశానండి, అందరికీ రీచ్ అయిందో లేదో అని చెప్పేసి ఇక్కడ మళ్ళీ ఒక్కసారి యాడ్ చేశాను అనమాట. Just one minute video. ఇక్కడ చింతపండు కొంచెం నానబెట్టేసి మునక్కాయలు ముక్కల కింద కట్ చేసి పెట్టాను తొక్క తీసి. అలాగే ఒక ఫోర్ ఎగ్స్ అలా బాయిల్ చేస్తున్నా. వంట ఏంటంటే చాలా సింపుల్గా అలాగే టేస్టీగా. ఇప్పుడు ఇంట్లో పిల్లలు ఉంటున్నారు, హ్యాపీగా టైం తీసుకొని హ్యాపీగా తింటారు కాబట్టి వాళ్ళ కోసం కొంచెం స్పెషల్గా చేసే వంటలే, కాకపోతే కాస్త స్పెషల్గా చేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు కదా. సో అలాగే ఇది మంచి రెసిపీ అని చెప్పేసి మీకు కూడా ఇక్కడ షేర్ చేస్తున్నా. కడాయిలో పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి మూడు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు, ఒక మంచి అరోమా వచ్చేంత వరకు అలా వేయించుకున్నాను. ఇవి చల్లారిన తర్వాత ఆ నానబెట్టిన చింతపండుతో ఇవి కూడా యాడ్ చేసి ఒక మంచి పేస్ట్ కింద పట్టి పక్కన పెట్టేస్తా. అలాగే సేమ్ ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో కట్ చేసిన మునక్కాయ ముక్కలు అన్నీ వేసుకొని జస్ట్ అలా ఫ్రై చేస్తున్నా. మనకు పచ్చివాసన పోయి కొంచెం ఇక్కడ కుక్ అయిపోతాయి, దానివల్ల మనకు కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా కొంచెం వేయించుకున్న ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసి సేమ్ ప్యాన్లో మళ్ళొక్కసారి తాలింపు గింజలు, అలాగే ఆనియన్. ఈ ఆనియన్ అనేది కొంచెం మీడియంగా కట్ చేశాను అనమాట, అంటే మరీ పెద్దగా కాదు, అలాగని మరీ చిన్నగా కాదు. అలా కట్ చేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసి పచ్చిమిర్చి వేసాను కరివేపాకుతో సహా. అది వేగిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి వాసన పోయిన తర్వాత అప్పుడు నేను ఇందులో టమాటా యాడ్ చేశాను. టమాటా వేస్తే ఏంటంటే కర్రీ చాలా బాగుంటుంది. నార్మల్ టమాటా మునక్కాయ కంటే కూడా ఇది ఇంకా కమ్మగా భలేగా ఉంటుందన్నమాట. ఒక్కసారి మనం మూత పెట్టి మగ్గించామంటే చక్కగా ఉడికిపోతుంది కదా. ఆ తర్వాత పల్లీలు, కొబ్బరి, నువ్వులు, చింతపండు కొంచెం వాటర్ వేసి మిక్సీ చేస్తే మనకి ఈ విధంగా పేస్ట్ కింద వస్తుంది. దాన్ని చక్కగా అలా కలిపేసి అందులో ఉప్పు, కారం, ధనియా పౌడర్ ఇదంతా వేసుకొని కలిపేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి అందులో వేయించి పెట్టుకున్న మునక్కాయ పీసెస్ అన్నీ కూడా యాడ్ చేసా. అదొక ఉడుకు ఉడికొచ్చిన తర్వాత బాయిల్ చేసి పెట్టిన ఎగ్స్ని కూడా ఇందులో యాడ్ చేశాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత పెట్టి తీస్తే సూపర్ అండ్ టేస్టీగా, అసలు ఎరోమా అయితే చెప్పక్కర్లేదు, చాలా బాగుంది. ఫైనల్గా నేను ఇందులో గరం మసాలా యాడ్ చేశాను అనమాట. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, అంతే. చాలా సింపుల్ లంచ్ అనమాట ఈరోజు. దోసకాయ పచ్చడితో సూపర్గా ఉండింది. ఇంకా తర్వాత ఏముంది, లంచ్ తర్వాత అయితే అసలు ప్రతిరోజు ఫుల్గా నిద్రపోతున్నాము అందరం కూడా కూలర్ వేసేసుకొని. ఇంకా తర్వాత ఇదిగో ఇల్లంతా ఒకసారి చక్కబెట్టేసుకొని ఈవినింగ్ మళ్ళీ టీ అది తాగేసి పిల్లలకి కొంచెం నిమ్మకాయ షర్బత్ చేసి మళ్ళీ ఫంక్షన్కి రెడీ అయిపోతున్నాం. యాక్చువల్గా సెవెన్ థర్టీకి అలా రిసెప్షన్ ఉండింది, మ్యారేజ్ రిసెప్షన్. ఇందాక చెప్పాను కదా పెళ్ళికి వెళ్ళున్నామని, వాళ్ళదే. సో ఇంటికి చాలా దగ్గరలో. ఇంక ఇక్కడైతే రెడీ అవుతున్నా. ఈరోజు ఏంటంటే అసలు సమ్మర్ కదా, సమ్మర్లో మనకు ఫంక్షన్స్కి వెళ్ళాలని ఇష్టం ఉన్నా కూడా ఆ వేడికి అసలు కంఫర్టబుల్గా ఉండే శారీస్ కానీ ఇలా హెవీ హెవీగా రెడీ అవ్వాలంటే ఎందుకో పెద్దగా నచ్చదు. అలాగే ఇంట్లో కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఆ మెడపైన చిరాగ్గా ఉండొద్దని చెప్పి ఆల్రెడీ లూజ్ హెయిర్ వద్దని హెయిర్ టైఅప్ చేసుకున్నా. ఈ ఫ్లవర్స్ ఇలా పెట్టుకుంటే బాగుంటుందా అని చూస్తే అసలు అది నాకు ఎందుకో అలా పెట్టుకుంటే బెటర్ అని నాకు అనిపించింది. నాకు సరిగా కనిపించదు కదా, మా అబ్బాయిని అడుగుతున్నాను అనమాట కరెక్ట్గా ఉందా లేదా అని.
బాగుంది, రెండు సైడ్లు ఈక్వల్ పెట్టుకో.
ఈక్వల్గా లేదా లేదా ఈక్వల్గా మరి నాకు రాదు.
ఈక్వల్ లేవు.
మెడ మీద అసలు చిరాకుగా ఉండొద్దని చెప్పి అలా పెట్టుకున్నాను, కానీ అది అసలు సెట్ అవ్వట్లేదు. ఎవరైనా హెల్ప్ చేసింటే బాగుండని ఎంతలాగా అనుకున్నానో, కానీ మళ్ళీ ఫైనల్గా మళ్ళీ ఓల్డ్గా వచ్చేసింది అనమాట. వీళ్ళైతే ఎన్ని పేర్లు పెడతారో తెలుసా, నన్నైతే ఆడుకుంటారు, అమ్మ నువ్వు ఒక్కదానివే లేట్ అని, మేము చూడు ఎప్పుడూ రెడీ అయిపోయామని. ఇంకా వాళ్ళు ఏం రెడీ అయ్యి ఉండరు, కాకపోతే నన్ను మాత్రం కొంచెం ఆట పట్టిస్తూ ఉంటారు అనమాట. ఏది ఏమైనా ఫంక్షన్స్కి ఈ మాత్రం కూడా రెడీ అవ్వకపోతే ఎలా చెప్పండి. చాలా సింపుల్గా రెడీ అయిపోయినా. ఇదిగోండి లాస్ట్ ఇయర్ ఈ శారీ కట్టుకున్నప్పుడు ఎంత సన్నగా ఉన్నానో ఇప్పుడు కాస్త చబ్బీగా అయిపోయాను కదా. ఇలా మొత్తానికి ఈ వ్లాగ్ ఇంతవరకు షూట్ చేశానన్నమాట. కాలనీ వాళ్ళందరం కలిసి చక్కగా ఒక గ్రూప్ ఫోటో దిగేశాం. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.